Hi friends, welcome to our YouTube channel Daily Deeds. ఈరోజు ఈ వీడియోలో సున్నుపిండి ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాం. ఈ సున్నుపిండిని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయవచ్చు. అందరికీ సెట్ అయ్యే విధంగా నేను సున్నుపిండి ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ పెసరపప్పును తీసుకున్నానండి. పెసరపప్పును తీసుకొని ఒక 1 అవర్ ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. పెసరపప్పుకి బదులుగా పెసలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ రోజ్ పెటల్స్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ రోజ్ పెటల్స్ని కూడా ఒక 1 ఆర్ 2 డేస్ మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. రోజ్ పెటల్స్ మిగిలిన పప్పుల్లాగా త్వరగా ఎండవండి. సో 1 to 2 days బాగా ఎండబెడితే మరపట్టించేటప్పుడు మెత్తగా వస్తుంది మనకి. రోజ్ పెటల్స్ ఎండబెట్టడానికి నేను ఈ వీడియోలో యూజ్ చేసిన లాంటి పాత్రలనే యూజ్ చేయండి అండి. ఒకవేళ మనం బై మిస్టేక్ ప్లేట్లో కానీ పెడితే గాలి వచ్చినప్పుడు మొత్తం ఎగిరిపోతాయి. సో గిన్నెలు యూజ్ చేయడం అనేది మస్ట్ అండ్ should. Next ఇక్కడ 1 to 2 tablespoons మెంతుల్ని తీసుకుంటున్నానండి. దాంతోపాటుగా 1 కప్పు బియ్యం అండ్ 1 కప్పు పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. మినపప్పు కూడా 1 కప్ తీసుకోవాలి. ఈ నాలుగిటిని కూడా బాగా ఎండబెట్టుకోవాలి. మెంతులు అండ్ మినపప్పు అనేది ఆప్షనల్ అండి. వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే మా బేబీకి హెయిర్కి అండ్ బాడీకి రెండిటికి కూడా ఈ సున్నుపిండినే యూజ్ చేస్తాము. సో మెంతులు వేస్తే మనకి కొంచెం బందనగా ఉండి హెయిర్కి మంచిగా సాఫ్ట్ అండ్ సిల్కీగా అవుతుంది. అండ్ రుద్దేటప్పుడు కూడా మనకు కొంచెం నురగొస్తూ షాంపూ ఫీలింగ్ వస్తుంది. సో చిన్నపిల్లలకి షాంపూ యూజ్ చేయట్లేదు మేము ప్రెజెంట్. షాంపూ అనేవి కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి మేము హోమ్ మేడ్ సున్నుపిండినే హెయిర్కి అండ్ బాడీకి రెండింటికి యూజ్ చేస్తున్నాము. స్కిన్ మీద రెడ్గా ఉన్న, ఇరిటేటింగ్గా అనిపించిన అది తగ్గడానికి రోజ్ పెటల్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఇలా ఎండబెట్టిన రోజ్ పెటల్స్ని అండ్ మినప్పప్పు, బియ్యం, మెంతులు, శనగపప్పు అండ్ పెసరపప్పు వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసి దీన్ని మొత్తాన్ని మరిపట్టించాలి. మరపట్టించడానికి తీసుకెళ్లే ముందుగా మా ఇంట్లో ఒక ఎండిన కమలకాయ తొక్క కూడా ఉందండి. సో దాన్ని కూడా దీనిలో వేసేసి మరపట్టించాం. మరపట్టిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. సున్నుపిండితో బాత్ చేస్తే మన స్కిన్ అనేది స్మూత్గా అవుతుంది. సోప్కి బదులుగా మనం సున్నుపిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ సున్నుపిండి కాబట్టి దీంతో బాత్ చేయడం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బేబీస్కి కూడా ఇదే యూజ్ చేసుకోవచ్చండి. ఒక బౌల్లో తగినంత సున్నుపిండిని తీసుకొని పచ్చి పాలని మేము ఇక్కడ యాడ్ చేస్తున్నామండి. డైలీ మేము మా బేబీకి సున్నుపిండి, పచ్చిపాలు ఈ రెండు మిక్స్ చేసి దాన్నే హెయిర్కి అండ్ బాడీకి రెండిటికి అప్లై చేసి బాత్ చేపిస్తాము. ఒకవేళ పచ్చిపాలు అవైలబుల్గా లేకపోతే దీనిలో వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చే వరకు బాగా మిక్స్ చేసి తర్వాత అప్లై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే సున్నుపిండి రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.